రుక్మిణీదేవి తండ్రి అయిన భీష్మకుడు తన కుమార్తె వివాహానికి అన్ని ఏర్పాట్లు చాలా ఆర్భాటంగా చేయించాడు. నగరాన్ని చక్కగా అలంకరింపచేశాడు. పితృదేవతలను, దేవతలను, బ్రాహ్మణులను అర్చించి భోజనాలు పెట్టించాడు. వధువు శుభం కొరకు స్వస్తి వచనాలు పఠింపచేశాడు. రుక్మిణీదేవి స్నానాధికాలు ముగించుకొని నూతన వస్త్రాలు, కళ్యాణహారం ధరించింది. బ్రాహ్మణులందరూ వధువు రక్షణ కొరకు మంత్రోచ్చరణం చేశారు. ఇంతలో మగపెళ్లివారు తరలివచ్చారు. శిశుపాలుని తండ్రి కూడా తన కొడుకు సమృద్ధిని వాంఛిస్తూ సముచిత కర్మలను బ్రాహ్మణుల ద్వారా చేయించాడు. మగపెండ్లివారి వెంట వచ్చిన మిత్రురాజుల బృందంతో కుండి కూండిన పురం నిండిపోయింది. ఆ మిత్రరాజుల్లో శాల్వుడు, జరాసంధుడు, దంతవక్రుడు, విదురూతుడు వంటి వారు ఎందరో ఉన్నారు. భీష్మకుడు అందరికీ చక్కని విడిదిని ఏర్పాటు చేశాడు. రుక్మిణి శిశుపాలునికే దక్కేటట్టు